Hi friends, welcome to my channel. Good morning అండి అందరికీ. అందరు ఏం చేస్తున్నారు? మేమైతే ఇంకా వర్క్స్ అయితే అవుతున్నాయండి, ఇంకా కాలేదు. కొంచెం ఇల్లు అయితే క్లీన్ చేసుకున్నాను, ఇంటి ముందు ముగ్గు అయితే వేసేసుకున్నాను. ఇంక ఇక్కడ ఒకటే రూమ్ అని చెప్పాను కదండి, దీన్ని ఒకసారి హోమ్ టూర్ చేస్తాను. ఒకటే రూమ్ వల్ల ఇబ్బంది అవుతుంది అస్తమాను, చలికి ఎండకి అట్లకి. అయితే కొంచెం ఇటుకన ఇసుక అయితే అంతకుముందు మా వారు పని చేయించినప్పుడు అయితే ఉందన్నమాట. ఆ ఉన్న ఇటుకతోటి ఇసుకతోటి ఎంతవరకు వర్క్ అవుతే అంతవరకు చేయించుకుందామని అనుకున్నాము. ఎందుకంటే బడ్జెట్ ప్రకారం నడవాలి కదా, మనకి మించిన బడ్జెట్ మనం చేయలేము. అయితే 3 డేస్ అయితే సిమెంట్ వర్క్ అయితే జరిగిందనమాట. ఇంక ఇక్కడ గిన్నెలు తోముకోవడానికి కూడా ఒక కట్టలాగా వేయించుకున్నాను అనమాట, అదే చిన్నది గట్టులాగా. ఇంకా ఈ వర్క్ ఇంకా కాలేదు, ఇదంతా చుట్టూరు కడుక్కొని తుడుచుకోవడం వల్ల లేట్ అయింది. ఇదంతా సిమెంట్ వర్క్కి ఏమో వాటరింగ్ అది చేయడం. ఇక్కడ దీపు ఫ్రెండ్ కూడా వెయిట్ చేస్తున్నాడు, కానీ దీపు అయితే ఇంకా లేవలేదండి. మీ వర్క్స్ అన్నీ అయినాయా?
హాయ్ ఫ్రెండ్స్, అందరి వర్క్లు అయితే అయినాయా?
ఓకే అండి, బాయ్.
మా అయితే అవ్వలేదు ఇంకా.